దేవుడు చెడుతనమును అసహ్యించుకుంటాడు. అందుకే కీర్తనలు ఐదు నాలుగులో ఆయన దుష్టత్వమును చూచి ఆనందించేవాడు కాడు, చెడుతనమునకు ఆయన యొద్ద చోటు లేదు అని వాక్యము సెలవిస్తుంది. అయినప్పటికీ ఆయన తన దీర్ఘశాంతము చేత ఒక గొప్ప అవకాశమును ఇస్తున్నాడు, అద్భుతమైనటువంటి వాగ్దానమును ఇస్తున్నాడు. అదే ఆయన ఆత్మ కుమ్మరింపు. సామెతలు ఒకటి ఇరవై రెండు ఇరవై మూడులో చూసినట్లయితే అపహాస్యము చేసేవారిని, బుద్ధిహీనులను, జ్ఞానము లేని వారిని పిలుస్తున్నాడు. తన గద్దింపుకు తిరగమని చెప్తూ ఉన్నాడు. అంటే చెడుతనమునకు పశ్చాత్తాపపడి మారుమనస్సు నొందితే ఆయన తన ఆత్మను అనుగ్రహిస్తానన్న అద్భుత వాగ్దానమును మనము చూడగలము. ఆదరణకర్తగా ఉండి అన్ని పరిస్థితుల్లోనూ ఆ ఆత్మదేవుడు సహాయము చేయగలడు. జ్ఞాన వివేకములను అనుగ్రహించు ఆ ఆత్మ ఆశీర్వాదమునకు నడిపిస్తుంది. అలా కాక గద్దింపునకు తిరగకపోతే కలిగే నష్టాలు కూడా ఈ అధ్యాయంలో వ్రాయబడి ఉన్నాయి. అయితే ప్రభువు ఈ విధంగా నష్టాలు ఇవ్వటానికి ఇష్టపడటం లేదు, కానీ ఆయన శాశ్వతమైన ప్రేమతో ఈ వాగ్దానమును ఇచ్చి ఆశీర్వాదమునకు నడిపించాలి అనుకుంటున్నాడు.